నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో తిరుమల కల్తీ నెయ్యి కేసులో తమకు క్లీన్ చిట్ వచ్చిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే చెప్పుకుంటున్నారు. మరి ఇదే కల్తీ నెయ్యి కేసు గురించి జాతీయ మీడియా సంస్థల్లో చర్చలు కానివ్వండి, మరోపక్క రోజా ఆడియో లీక్ కానివ్వండి, ఏ విధంగా చూడాలి, అసలు ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు A P Kamma corporation director Adusumilli Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సోషల్ మీడియాలో అంతా కూడా రోజాకు సంబంధించినటువంటి ఒక ఆడియో లీక్, మరి ఈ కల్తీ కేసు జరిగింది కాబట్టి భయపడాలి, మనం మాట్లాడాలి అంటూ ఆమె ఆడియో లీక్ ఒక పక్క, మరో పక్క ఈ కేసు గురించి జాతీయ మీడియా సంస్థలో అర్నబ్ గోస్వామి చేసినటువంటి వ్యాఖ్యలు మీరు కూడా చూసే ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని అసలు అడల్ట్రేషన్ జరిగిందా లేదా, స్ట్రైట్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి అంటూ ఆయన నిలదీసిన తీరు, అసలు ఈ పరిణామాన్ని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు అర్నబ్ గోస్వామి గారు రిపబ్లిక్ ఒకటే కాకుండా ఎన్డీటీవీ మొత్తం అన్ని టీవీలు వాయించేస్తున్నాయని పట్టుకుని అర్నబ్ గోస్వామి అయితే కొంచెం ఎక్కువ చేశారు, ఎక్కువగా దీని మీద డిబేట్లు అయి పెట్టాడు. మిగతా దాంట్లో కూడా డిబేట్లు ఉన్నాయి కానీ ఇది తీవ్రంగా వెళ్ళింది, ఎందుకంటే అతను నిలదీసాడు.
అవును
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో నకిలీ నెయ్యి, కల్తీ నెయ్యి కాదండి, కల్తీ అంటే నేతిలో ఏదైనా కలపడం, నకిలీ నెయ్యి అసలు నెయ్యి కాకుండా కెమికల్స్తో తయారు చేసి ఆ వాడిన కెమికల్స్ కూడా అలాంటివి ఏంటంటే, ఈ మాట మాట్లాడితే కొంచెం బాధగా ఉంటుంది, బాత్రూమ్ క్లీన్ చేసుకుని షింక్లే క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, బట్టలు ఉతుక్కుని సబ్బులు తయారు చేసి ఆ కెమికల్ కూడా కలిపి లప్సా అనేటువంటి కెమికల్ వాడారు అనేటువంటిది వాళ్ళ రిపోర్ట్లో వచ్చింది.
అవును
వీళ్ళు ఎంతసేపు జంతు కొవ్వు లేదని వచ్చింది కదా అంటారు, సిగ్గులేని సన్నాసులారా, అక్కడ ఆ కెమికల్స్ వాడారు, అంత దారుణ భయంకరమైన కెమికల్స్ వాడారు, ప్రాణాంతకమైంది. పైగా జంతు కొవ్వు కలవలేదని ఎవడు చెప్పాడు మీకు? అందుకనే పూర్తిగా చదువుకోమంటారు. అంటే వీళ్ళు మామూలుగా విద్య లేనివాడు వింత పశువు అంటారు కదా, వీళ్ళు విద్య ఉన్న వింత పశువులు. వీళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా అలాగే మాట్లాడుతున్నారు, మాజీ అధికారులు కూడా అలాగే మాట్లాడుతున్నారు, వీళ్ళకి వంత పాడుతూ ఉన్నారు, డోలక్ వాయిస్తూ ఉన్నారు, తన్ తానా అంటే తందాన అంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మాకు క్లీన్ చిట్ ఇచ్చింది అంటాడు. అదే మీ అక్రమాస్తుల కేసులో క్లీన్ చిట్ వచ్చినట్ట, బాబాయ్ కేసులో క్లీన్ చిట్ వచ్చినట్టు ఖచ్చితంగా సిబిఐ కోరుకున్నారంటే సిబిఐ కొంచెం మడత రిపోర్ట్ ఇచ్చింది, అశ్వత్థామ అతా కుంజర అన్నట్టు. దాన్ని పట్టుకుని మీరు మాట్లాడుతున్నారు, అసలు బొమ్మ బయటకు వచ్చినట్టు బుర్రపాడైపోయింది మీకు. మీకు ఖచ్చితంగా మీరు మాట్లాడే మాటలకి ఒక భ్రాంతిలో ఉన్నారు, ఒక భ్రమలో ఉన్నారు. బిగ్గరగా మాట్లాడితే సత్యాన్ని అసత్యాన్ని సత్యంగా మాట్లాడవచ్చు అని మీరు అనుకుంటున్నారేమో, దాన్ని ఎస్టాబ్లిష్ చేయొచ్చు అనుకుంటున్నారేమో, కానీ నిజం ఎప్పుడు కూడా గుప్పిట్లో నిప్పు లాంటిది, అది కాల్తానే ఉంటుంది, చచ్చినట్టు విప్పాల్సిందే ఆ సెగకి. మీరు చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan గారిని, లోకేష్ గారిని వీళ్ళందరినీ నానా దుర్భాషలు మాట్లాడుతున్నారు, వాళ్ళకి క్షమాపణ చెప్పమని అడుగుతున్నారు. మీకు భగవంతుడు వివేకము, విజ్ఞానము, విషయ పరిజ్ఞానము అన్నీ లాగేసుకుని సిగ్గు శరం లేకుండా కూడా లాగేసుకున్నాడు. మీకు అన్నీ వదిలేశారు మీరు. చాలామంది కాశీ వెళ్ళి వదిలేస్తారు, మీరు కాశీ వెళ్ళకుండానే వదిలేశారండి. నేను దేవుడికి అంత అపచారం చేసి భక్తుల మనోభావాల్ని విశ్వాసాల్ని గాయపరిచి దాన్ని ఒక దేవస్థానాన్ని, కోట్లాది మంది భక్తుల ఇష్టదైవాన్ని మీ పరపతి కోసం అక్రమార్జన కోసం వాడుకుని చాలా అప్రతిష్ట పాలు చేసి తిరిగి బరితెగించిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒకడేమో నిందా పరిహార హోమం చేస్తాడు, ఒకడేమో అడ్డగోలుగా వాడాడు, నాకేం సంబంధం నాకు తెలియదు అంటాడు, ఇంకొకడేమో క్లీన్ చిట్ ఇచ్చింది అంటాడు. వీళ్ళ వంది మాగదులేమో నోటికొచ్చినట్టు మాట్లాడి రెచ్చిపోతూ ఉంటారు. వాళ్ళ కళ్ళ ముందు రిపోర్ట్ కనపడుతున్నా వాడకూడని కెమికల్స్ వాడారు, కేవలం రసాయనాలతో నెయ్యి తయారు చేసి స్వామివారి కైంకర్యాలకి ప్రసాదాలకి వాడారు. అక్కడే కాకుండా ఈ రాష్ట్రంలో ఒక్క సింహాచలం దేవస్థానం తప్ప మిగతా చోట్ల వాడారు.
అంటే సింహాచలం ఎందుకు ఆపారనుకుంటారు?
ఇదిగో ఇక్కడ సప్లై చేస్తున్నాం. సింహాచలం అంటే ఆ ధర్మకర్తల మండలి వాళ్ళ నిర్ణయాధికారులు వాళ్ళ గోశాలలో ఉంటే వాళ్ళకే సప్లై ఉంటుంది, అంచేత వాళ్ళకి అవసరం రాలేదు. ఆ మానస ట్రస్ట్ అని ఒక ఆవిడని తీసుకొచ్చారు కదా, ఆవిడ చేతికి వెళ్ళి ఉంటే అక్కడికే సప్లై చేసేద్దరు వీళ్ళు. ఆ భూములన్నీ దొబ్బేద్దరు. ఎప్పుడు భగవంతుడు ఎప్పటికప్పుడు తనను తాను కాపాడుకుంటూ వచ్చాడు వీళ్ళ వారి నుంచి. ఇలాగా వీళ్ళు ఇంత దుర్మార్గం చేసి ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేస్తాం అనేటువంటిది అది చూపించి ఈ దేశంలో చాలా చోట్ల సప్లై చేస్తారు. ఆఖరి అక్కడి నుంచి లడ్డూలు అయోధ్య కూడా పట్టుకెళ్ళిపోయారు. ఓ లక్ష లడ్డూలు, ఒకటి రెండు కాదు. ఇతను ఎప్పుడు వెళ్ళినా కానీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఒకటిని ఓ పది కంపల నిండా లడ్డులు అట్టుపోయి కూడా వాళ్ళందరికీ. ఢిల్లీ ఎంత దుర్మార్గం చేశారు, అపచారం చేశారండి వీళ్ళు. తిరిగి అయ్యో తప్పు చేసాం మనం, భగవంతుడికి అపచారం చేసాం, ఒకవేళ మనం అన్య మతాన్ని ఆచరించినా ఈ మతం పట్ల మనం ఇలా వ్యవహరించి ఉండాల్సింది కాదు అనేటువంటి భావన ఏ కోసాన పశ్చాత్తాపం మీ ముఖంలో కనపట్ల. కానీ నువ్వు నువ్వు తానా అంటా తందానా అని, నువ్వు ఎడ్డమంటే ఎడ్డమనే వాళ్ళు రోజా కానీ జోగి రమేష్ కానీ వాళ్ళలో వాళ్ళు అంతర్మదనం ఉంది. దాన్ని వాళ్ళు కప్పిపుచ్చుకుని పూర్తి వీడియో చూడండిరా పచ్చమందల్లారా అంటున్నారు. పూర్తి వీడియోలో ఏముందరా సన్నాసులారా అంటాను నేను. పూర్తిగా మీరు కూడా వినండి, ఇంకొకసారి తెలుస్తుంది మీకు అక్కడ ఏం మాట్లాడుకున్నారో. అది కొంచెం వెక్కిరించినట్టుగా ఎగతాళిగా మాట్లాడింది కానీ ఏడవలేక నవ్వడం అంటారు దాన్ని. మన పని అయిపోయింది, దోల తీరిపోయింది అనేటువంటి విషయం వాళ్ళకి అర్థమైంది. నేషనల్ మీడియా కూడా కోడేకి వస్తుందంటే ఎవరి గురించి? నేషనల్ మీడియా ఎవరిని నేలనేసి కొట్టేస్తుంది, ఎవరిని నిలదీస్తుంది? స్ట్రైట్గా అడుగుతున్నారు వాళ్ళు, ఎస్ are no అంటున్నారు వాళ్ళు.
స్ట్రైట్.
దానికి మీ వాడు నీళ్లు నవ్వులుతున్నాడు, ఆడు కాకపోతే ఇంకోటి వచ్చి చెప్పాలి సమాధానం. మీరు చెప్పండి సమాధానం.
పోనీ ఒక మీడియా రెండు మీడియాలు కాదు, మొత్తం సమస్తం మిమ్మల్ని దూదేకినట్టు ఎక్కేశారు.
ఎస్ సార్, ఇప్పుడు ఛార్జ్ షీట్ పైన వాళ్ళకి క్లీన్ చిట్ ఇచ్చినట్టు, జంతుకోవు ఎక్కడా కలిసి లేదన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు నేషనల్ మీడియా మీరు అన్నట్టుగా స్ట్రేట్ ఫార్వర్డ్గా క్వశ్చన్ చేస్తుంది, కలిసి అడల్టరేట్ అయింది అవునా కాదా, దీనికి ఆన్సర్ కావాలని స్పందిస్తున్న స్పందిస్తారంటారా?
జ జంతు స్పందించరు వాళ్ళు. అది ఎందుకు మాట్లాడతారు? మీకు జంతు కొవ్వు విషయంలో కూడా మాట్లాడారు వాళ్ళు. జంతు కొవ్వు కలవలేదని ఎవరు చెప్పారని అడిగారు వాళ్ళు.
అవును
కలవలేదని ఎవరు చెప్పారు? ఇందులో జంతు కొవ్వు ఏమీ లేదండి, అంత పెంట కలిపారని చెప్పారు ఎవరన్నా. అది కూడా కలిసిందని వచ్చింది report. N D D B, National Dairy Development Board, ఈ దేశంలోనే అత్యున్నత సంస్థ. అక్కడ అది ప్రామాణికం. వీళ్ళు ఎక్కడ చేయించారు?
ఎన్డిఆర్ఐ సార్.
ఎన్డీఆర్ఐలో చేయించారు. వాళ్ళు మేము అంతే చేస్తామండి, మాకు పోతే వచ్చండి అని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు బ్లడ్ టెస్ట్లోనే బీపీ టెస్టులు చేసి వాడి దగ్గరికి వెళ్ళి స్కానింగ్ తీయమంటే ఎక్కడ తీస్తాడు? మాకు ఇక్కడ రోగం కనపడలేదండి, బాగానే ఉందంటే నాకు అలాగే ఇచ్చాడు రిపోర్ట్ ఒక అతను. మీరు భలే ఉందండి, మీ అంత బాగానే ఉందండి. ఇంకో చోటకి వెళ్తే బాబు మీరు అంత రోగాలు పుట్టాయి అన్నాడు. అలాగే ఉంటుంది. ఇది దీని మీద చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మీకు సరిగ్గా మీ అంతటి మీరు ఆ గోతులో దిగిదాకా ఆగింది. మీరు గోతులో దిగిన తర్వాత మళ్ళా పైకి రాకుండా మీ అంతటి మీరే కప్పెట్టేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీరు అంతా కప్పెట్టుకున్న తర్వాత కాలుతో తొక్కు తొక్కుతారు, ఇక మళ్ళీ పైకి లేకుండా. మీ రాజకీయ జీవితం సమాప్తం. మీరు ఎన్ని అన్యాయాలు చేసినా, అరాచకాలు చేసినా, దుర్మార్గాలు చేసినా, దోపిడీ చేసినా, అంతులేని అవినీతి చేసినా, డే లైట్ రాబరీ చేసినా ప్రజలు సహించారు, సహించారు, భరించారు, భరించారు. మీరు దేవుడు చేసిన అపచారానికి, ఈ మహాపాపానికి, మహా అపరాధానికి శిక్ష మీకు రెండు వేల ఇరవై నాలుగులో పడిపోయింది. ఆ శిక్ష చాలదని మీరు ఎగురుతున్నారు. ఇంకా వేయండి, ఇంకా వేయండి అంటున్నారు మీరు. ఇప్పుడు వేస్తారు పూర్తిగా. రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మీరు సోదిలోకి లేకుండా, ఇదివరకు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు మీరు, ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేయకుండా పోతారు మీరు. అది గుర్తుపెట్టుకోవాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.